అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు అవ్యక్త Murali. బాబా ఏం చెప్తున్నారంటే, 4 సబ్జెక్టులలో అనుభవం యొక్క అథారిటీగా అయ్యి సమస్యను సమాధాన స్వరూపంలోకి పరివర్తన చేసుకోండి. ఈరోజు బ్రాహ్మణ ప్రపంచం యొక్క రచయిత తన నలువైపులా ఉన్న బ్రాహ్మణ పిల్లలను చూస్తున్నారు. ఈ బ్రాహ్మణ ప్రపంచం చిన్న ప్రపంచం కానీ అత్యంత శ్రేష్టమైన, అత్యంత ప్రియమైన ప్రపంచం. ఈ బ్రాహ్మణ ప్రపంచం పూర్తి విశ్వంలోని విశేష ఆత్మల ప్రపంచం. బ్రాహ్మణులు ప్రతి ఒక్కరూ కోటిలో కొందరు, ఆ కొందరిలో కూడా కొంతమంది ఆత్మలు. ఎందుకంటే తమ తండ్రిని గుర్తించి తండ్రి వారసత్వానికి అధికారులుగా అయ్యారు. ఎలాగైతే తండ్రి ఉన్నతాతి ఉన్నతమైన వారో అలాంటి తండ్రిని గుర్తించి తండ్రి వారిగా అయ్యే ఆత్మలు కూడా విశేషమైన ఆత్మలు. ప్రతి బ్రాహ్మణ ఆత్మ జీవిస్తూనే భాగ్య విధాత అయిన తండ్రి మస్తకముపై శ్రేష్ఠ భాగ్యరేఖలను గీశారు. మీరు ఇలాంటి శ్రేష్ఠ భాగ్యశాలి ఆత్మలు. మేము ఇలాంటి భాగ్యవంతులము అని భావిస్తున్నారా? ఇంత గొప్ప ఆత్మిక నశ అనుభవం అవుతుందా? బ్రాహ్మణులు ప్రతి ఒక్కరికి దిలారాముడు హృదయపూర్వక ప్రేమను ఇస్తున్నారు. ఈ పరమాత్మ ప్రేమ పూర్తి కల్పంలో ఒకటి ద్వారా మరియు ఒకే సమయంలో ప్రాప్తి అవుతుంది. ఈ ఆత్మిక నశ సదా ప్రతి కర్మలో ఉంటుందా? ఎందుకంటే మేము కర్మయోగి జీవితాన్ని జీవించే విశేషమైన ఆత్మలము అని మీరు విశ్వానికి ఛాలెంజ్ చేస్తారు. మీరు కేవలం యోగాన్ని జోడించే యోగులు కాదు, యోగి జీవితాన్ని జీవించేవారు. జీవితం అంటే సదాకాలం ఉంటుంది, సహజంగా మరియు నిరంతరంగా ఉంటుంది. 8 గంటలు 6 గంటల యోగి జీవితం కలవారు కాదు. యోగము అనగా స్మృతి అనేది బ్రాహ్మణ జీవితం యొక్క లక్ష్యము. జీవితం యొక్క లక్ష్యము స్వతహాగానే గుర్తుంటుంది మరియు ఎలాంటి లక్ష్యమో అలాంటి లక్షణాలు కూడా స్వతహాగానే వచ్చేస్తాయి. అన్న బాప్దాదా పిల్లల ఆటను చూస్తూ ఉంటారు. నేను బాప్దాదా యొక్క హృదయ సింహాసన అధికారిని అని స్వమానాన్ని మనసులో వర్ణన చేస్తారు, వర్ణిస్తూ కూడా ఉంటారు, ఆలోచిస్తూ కూడా ఉంటారు. కానీ అనుభవం అనే సీటుపై సెట్ అవ్వరు. ఏదైతే ఆలోచిస్తారో అది తప్పనిసరిగా అనుభవం అవ్వాలి. ఎందుకంటే అనుభవం యొక్క అథారిటీ అన్నిటికంటే శ్రేష్టమైన అథారిటీ కనుక బాప్దాదా చూస్తున్నారు. చాలా బాగా వింటారు, చాలా బాగా ఆలోచిస్తారు కూడా. కానీ వినడము మరియు ఆలోచించడం వేరే విషయము. కానీ అనుభవి స్వరూపముగా అవ్వడమే బ్రాహ్మణ జీవితం యొక్క శ్రేష్టమైన అథారిటీ. ఇదే భక్తి మరియు జ్ఞానానికి గల వ్యత్యాసము. భక్తిలో కూడా వినేటువంటి మస్తీలో చాలా మస్త్ అయిపోతారు, ఆలోచిస్తారు కూడా, కానీ అనుభవం చేయలేరు. జ్ఞానము అంటేనే అనగా జ్ఞానయుక్త ఆత్మ అంటేనే ప్రతి స్వమానం యొక్క అనుభవిగా అవ్వడం. అనుభవి స్వరూపం ఆత్మిక నశాను ఎక్కిస్తుంది. అనుభవాన్ని జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోలేరు. విన్నది ఆలోచించినది మర్చిపోవచ్చు, కానీ అనుభవం యొక్క అథారిటీ ఎప్పుడూ తగ్గిపోదు. అరచింటూ బాబా చెప్తున్నారు, ఇప్పుడు ఏ విషయాలైతే విన్నారో వాటిని అనుభవి మూర్తులుగా అవ్వండి. అనుభవం చేసిన విషయాన్ని ఒకవేళ 1000 మంది తొలగించాలనుకున్నా అది తొలగిపోదు. మాయ కూడా అనుభవాన్ని తొలగించలేదు. ఎలాగైతే శరీరాన్ని ధారణ చేస్తూనే నేను ఫలానా అని అనుభవం చేస్తారు కదా, అది ఎంత పక్కాగా ఉండిపోతుంది. ఎప్పుడైనా మీ దేహం యొక్క పేరును మర్చిపోతారా? ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని మీరు ఫలానా వారు కాదు అని అంటే అంగీకరిస్తారా? అలాగే ప్రతి స్వమానాన్ని అనుభవం చేయడం ద్వారా స్వమానాన్ని ఎప్పుడూ మర్చిపోలేరు. కానీ బాప్దాదా చూశారు, ప్రతి స్వమానం లేక ప్రతి పాయింట్ యొక్క అనుభవిగా అవ్వడంలో నెంబర్ వారుగా ఉన్నారు. నేను ఆత్మను అని ఎప్పుడైతే అనుభవం చేసేశారో అప్పుడిక ఆత్మగా తప్ప ఇంకేమిగా అవుతారు? దేహమునైతే నాది అని అంటారు, కానీ నేను ఆత్మను అని అంటారు. మీరు ఆత్మ అయినప్పుడు అప్పుడిక దేహభావము ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు వచ్చింది? కారణం ఏమిటంటే 63 జన్మలు నేను దేహమును అనే ఉల్టా అభ్యాసము పక్కాగా ఉంది. యథార్థమైన అభ్యాసాన్ని అనుభవం చేయడం మర్చిపోతారు. పిల్లలు శ్రమ చేయడం చూసి బాప్దాదాకు పిల్లలపై ప్రేమ కలుగుతుంది. పరమాత్మ పిల్లలపై ఉండి శ్రమ చేయడమా? కారణమేమిటంటే అనుభవం మూర్తిగా అవ్వడంలో లోపముంది, దేహభావము యొక్క అనుభవం ఉంది. కనుక ఏది ఏమైపోయినా ఏ కర్మ చేస్తున్నా దేహభావాన్ని మర్చిపోరు. మరి బ్రాహ్మణ జీవితం అనగా కర్మయోగి జీవితం, యోగి జీవితం యొక్క అనుభవాన్ని ఎలా మర్చిపోగలరు? అనా సంగమయుగంలో రాజనీతిలో కూడా మాతలకు అధికారం లభించింది. ప్రతి డిపార్ట్మెంట్లో తండ్రి శక్తులైన మనల్ని ముందు ఉంచారు కనుక కదా. కనుక ప్రపంచంలో కూడా ప్రతి వర్గంలో మాతలకు అధికారం లభిస్తుంది. మాతలు లేనటువంటి వర్గం అనేది ఏదీ లేదు. ఇది సంగమ యుగం యొక్క పదవి. కనుక మా బాబా అని మాతలకు నష ఉంటుంది, నా బాబా అని నష ఉంటుంది కదా. నష ఉందా? మాతలు చేతులు ఊపుతున్నారు. మంచిది. భగవంతుణ్ణి తమ వారిగా చేసుకున్నారంటే మాతలు ఇంద్రజాలకులు అయ్యారు కదా. బాప్దాదా చూస్తున్నారు. మాతలకు గాని పాండవులకు కానీ బాప్దాదాతో సర్వ సంబంధాలతో ప్రేమ అయితే ఉంది. కానీ ఎవరికి ఏ సంబంధంతో విశేషమైన ప్రేమ ఉందో అది కూడా చూస్తారు. చాలామంది పిల్లలకు భగవంతుణ్ణి స్నేహితుడిగా చేసుకోవడం చాలా మంచిగా అనిపిస్తుంది. కనుక ఖుదా దోస్త్ యొక్క కథ కూడా ఉంది. బాప్దాదా ఇదే చెప్తున్నారు. ఏ సమయంలో ఏ సంబంధం యొక్క ఆవశ్యకత ఉందో ఆ సంబంధంలో భగవంతుణ్ణి మీ వారిగా చేసుకోవచ్చు. సర్వ సంబంధాలను నిభాయించవచ్చు. బాబా నా వారు అని పిల్లలు అన్నారు, నేను మీ వాడిని అని తండ్రి అన్నారు. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే విఘ్న ప్రూఫ్ అయినటువంటి మెరిసే ఫరిస్తా డ్రెస్సును ధారణ చేసుకుని సదా విఘ్న వినాశక భవ. స్వయం పట్ల సర్వుల పట్ల సదా విఘ్న వినాశకులుగా ఉండేందుకు ప్రశ్నార్థకానికి వీడ్కోలునివ్వాలి మరియు ఫుల్ స్టాప్ ద్వారా సర్వశక్తులను ఫుల్ స్టాక్ చేసుకోవాలి. సదా విఘ్న ప్రూఫ్ అయినటువంటి మెరిసే ఫరిస్తా డ్రెస్ ధరించి ఉండండి. మట్టి యొక్క డ్రెస్ను ధరించకండి. దీనితో పాటు సర్వగుణాలు అనే ఆభరణాలతో అలంకరింపబడి ఉండండి. సదా అష్టశక్తి శస్త్రధారులుగా సంపన్న మూర్తులుగా అయి ఉండండి. అంతేకాని కమల పుష్పము అనే ఆసనముపై మీ శ్రేష్ట జీవితము అనే పాదాలు ఉంచండి. అభ్యాసముపై పూర్తి పూర్తి అటెన్షన్ ఉంచితే ఫస్ట్ డివిజన్లో నెంబర్ వచ్చేస్తుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.